ప్రత్యక్షాలు. అందరూ నమ్మే ప్రత్యక్షం ఒకటే, చక్షుత్ ప్రత్యక్షం, కళ్ళతో చేసుకునే ప్రత్యక్షం. అంటే కళ్ళతో కనిపించేవి మాత్రమే నమ్ముతారు మనుషులు. కళ్ళతో కనిపించే పదార్థాలన్నీ, అగ్ని అనే భూతం కలిసి ఉన్న పదార్థాలన్నీ కళ్ళతో కనిపిస్తాయి. ఆకాశం కళ్ళతో కనిపించదు, ఎందుకంటే దానిలో అగ్నితత్వం లేదు. వాయువు కళ్ళతో కనిపించదు, దానిలో అగ్నితత్వం లేదు. అగ్ని కనిపిస్తుంది, ఎందుకంటే దానిలో అగ్నితత్వం ఉంది కనుక. జలము కనిపిస్తుంది, జలంలో కూడా అగ్నితత్వం ఉంది కనుక. పృథివీ కనిపిస్తుంది, పృథ్వీలో కూడా అగ్నితత్వం ఉంది కనుక. అంటే ఏ పదార్థంలో అగ్నితత్వం ఉంటుందో అది కళ్ళ ద్వారా కనిపిస్తుంది. ఇక కళ్ళ ద్వారా కనిపించని వాయువు, ఆకాశము అనుమాన ప్రమాణంతో తెలుసుకుంటాం మనం. అంటే చర్మం ద్వారా తెలుసుకుంటాం, ఇంద్రియ ప్రత్యక్షం అంటారు. చర్మం ద్వారా మనము వాయువు ఉందని నమ్ముతాము, శబ్దం ద్వారా ఆకాశం ఉందని నమ్ముతాము. ఇవి కూడా ప్రత్యక్షాలు, ఇంద్రియ ప్రత్యక్షాలు అంటారు. ఇవి కాకుండా మనోప్రత్యక్షం, మనస్సు ద్వారా ప్రత్యక్షం. సుఖము, దుఃఖము, జ్ఞానము ఇవి కళ్ళకు కనిపించవు, చెవులకు వినపడవు, నాలుకకు కనిపించవు, చర్మానికి కనిపించవు. ఇవి మనస్సు మాత్రమే తెలుసుకుంటుంది. ఈ సుఖము, దుఃఖము, జ్ఞానమే కాకుండా మనసుకు తత్వాల దర్శనమవుతుంది, ఆత్మదర్శనం అవుతుంది. మనస్సు సుఖము, దుఃఖము, జ్ఞానము, తత్వాల దర్శనం చేసుకునే సామర్థ్యం ఉంది. అది మనసు ద్వారా జరిగే ప్రత్యక్షం. ఆత్మ ప్రత్యక్షం కూడా ఉంది. పరమాత్మను ఆత్మ ప్రత్యక్షం చేసుకుంటుంది. ఇవన్నీ కూడా ప్రత్యక్షాల కిందికి వస్తాయి. కానీ మనం సాధారణంగా కళ్ళతో జరిగే ప్రత్యక్షాన్ని ప్రత్యక్షం అనుకుంటాము. కళ్ళతో జరిగే ప్రత్యక్షం కేవలము అగ్నితో కూడిన పదార్థాలు, అది మాత్రమే. ఇక మిగతా ఇంద్రియాలతో జరుగు ప్రత్యక్షము అంటే ఆకాశము, వాయువు, ఇది ఇంద్రియ ప్రత్యక్షం అంటారు. ఇక ఈ రెండు ప్రత్యక్షాలు కాకుండా మిగతా ప్రత్యక్షాలన్నీ కూడా మనసుతోనే జరుగుతాయి. మనోప్రత్యక్షం కేవలం పరమాత్మ మాత్రము ఆత్మతో ప్రత్యక్షం అవుతాడు కనుక ఆత్మ ప్రత్యక్షం. అంటే ఇంద్రియాల ద్వారా కనిపించని వస్తువులన్నీ మనసు తెలుసుకుంటుంది. మనస్సు అన్ని వస్తువులను ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం వెలుగు లాంటిది. కళ్ళతో చూసే వస్తువులను వెలుగుంటే బాగా చూడగలం. అదేవిధంగా మనసుతో చూసే వస్తువులను జ్ఞానం ఉంటే బాగా చూడగలం. యథార్థ దర్శనం జ్ఞానమితి అని చెబుతుంది భగవద్గీత. అంటే జ్ఞానం ఎందుకంటే యథార్థ దర్శనం కలుగజేయడం కోసం. లేకుంటే ఒక వస్తువును ఒక వస్తువు అనుకుంటాం. అందుకే జ్ఞానం అవసరం మనకు. అంటే మనోప్రత్యక్షానికి జ్ఞానము వెలుగు లాంటిది, లైట్. చక్షుర్ ప్రత్యక్షానికి మామూలు లైటు అవసరం. అంటే భౌతిక వెలుగు. మనోప్రత్యక్షానికి జ్ఞానపు వెలుగు కావాలి. వస్తువులను ఉన్నది ఉన్నట్టు తెలుసుకుంటేనే మనము ఏదైనా సాధించవచ్చు. అజ్ఞానం లోపల, చీకటి లోపల దేన్ని సాధించలేము. కనుక అన్ని ప్రత్యక్షాలు కూడా మనకు ముఖ్యమే. కళ్ళ ద్వారా ప్రత్యక్షం చేసుకోవాలి, ఇంద్రియాల ద్వారా ప్రత్యక్షం చేసుకోవాలి, మనసు ద్వారా ప్రత్యక్షం చేసుకోవాలి, చివరికి ఆత్మ ద్వారా పరమాత్మను కూడా ప్రత్యక్షం చేసుకోవాలి. అదే మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం.